Welcome to Siti Cable Hathway News. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రంలోని అన్ని ప్రధాన పోస్టాఫీసులో యూపీఐ పేమెంట్ సదుపాయం అందుబాటులోకి. విద్యార్థులకు స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని చేపట్టిన పాఠశాలలు, కళాశాలలు బంద్. విశ్వ హిందూ పరిషత్ గోదావరిఖని నగర శాఖ ఆధ్వర్యంలో ఘనంగా బాలగంగాధర తిలక్ జయంతి. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం. కుమ్మరి స్ఫూర్తి ప్రదాయిని క్రికెట్ క్రీడాకారిణి శ్రీ భగవతి యూత్ సభ్యులు ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం. ఆన్లైన్లో లూడో గేమ్ ఆడి ఐదు లక్షలు నష్టపోవడంతో యువకుడి ఆత్మహత్య. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ఇల్లు, రేషన్ కార్డులు ఇచ్చిన పాపాన పోలేదు ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. పోస్టాఫీసుల్లో యూపీఐ సేవలు ప్రారంభం. ఇప్పటి వరకు పోస్టాఫీసులో లావాదేవీలు చేయాలంటే తప్పనిసరిగా నగదు అవసరం ఉండేది. ఇకపై రాష్ట్రంలోని అన్ని ప్రధాన పోస్టాఫీసులో యూపీఐ పేమెంట్ సదుపాయం అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుతం రాష్ట్రంలోని ముప్పై రెండు ప్రధాన, ఆరు వందల ఎనభై తొమ్మిది సబ్, ఐదు వేల ఆరు బ్రాంచ్ పోస్టాఫీసులో యూపీఐ చెల్లింపులు చేసుకునే సౌకర్యం కల్పించారు. ఫోన్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి నేరుగా చెల్లించుకునే ఈ సదుపాయం వినియోగదారులకు మరింత సౌలభ్యం కలిగించనుంది. విద్యార్థులకు స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలో సౌకర్యాలను మెరుగుపరచాలని, మెస్ ఛార్జీలను పెంచాలని డిమాండ్ చేస్తూ వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బుధవారం చేపట్టిన పాఠశాలలు, కళాశాల బంద్ గోదావరిఖని పట్టణంలో విజయవంతమైంది. ఈ మేరకు వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు పాఠశాల, కళాశాలలో తిరుగుతూ బంద్ చేయించారు. ఈ సందర్భంగా వామపక్ష విద్యార్థి సంఘాల నాయకులు రేణుకుంట్ల ప్రీతం, కొంటె సాగర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే విద్యార్థుల స్కాలర్షిప్లు క్లియర్ చేస్తామని, ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో సౌకర్యాలు మెరుగుపరుస్తామని చెప్పి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటున్నారని ఆరోపించారు. అందాల పోటీల నిర్వహణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద డబ్బులు ఉన్నాయి కానీ విద్యార్థుల స్కాలర్షిప్లు చెల్లించడానికి మాత్రం డబ్బులు లేవా అని ప్రశ్నించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వైద్య రంగాన్ని మెరుగుపరుస్తామని చెప్పి విద్యా రంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారని అన్నారు. విద్యాశాఖ మంత్రి కూడా నియమించకుండా ముఖ్యమంత్రి వద్దనే ఉంచుకొని విద్యారంగాన్ని సరైన నిధులు కేటాయించడం కాదన్నారు. వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించి విద్యార్థుల సమస్యలను పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. అలాగే బంద్ను విజయవంతం చేసిన విద్యార్థులకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్, డివైఎఫ్ఐ నాయకులు గుడిసెల ప్రణీత్, అభినయ్, రాకేష్, ప్రకాష్, తరుణ్, యూసఫ్, అభిలాష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలకు బంద్ పిలుపువ్వడం జరిగింది. మనము ముఖ్యమైన డిమాండ్స్తో ఈరోజు బంద్ పిలుపువ్వడం జరుగుతూ ఉంది. మనము ప్రభుత్వ పాఠశాలలో, కళాశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, అదేవిధంగా ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను, ఫీజు రీయింబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని, విద్యార్థులకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని, పెరిగినటువంటి కా మెస్సు కాస్మెటిక్ ఛార్జీలకు అనుగుణంగా ధరలను పెంచాలని చెప్పేసి, ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి ముఖ్యమైన డిమాండ్స్తో ఈరోజు వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో బంద్ పిలుపువ్వడం జరిగింది. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అన్ని పాఠశాలలు కూడా సంపూర్ణ మద్దతు తెలిపి బంద్ను విజయవంతం చేసినందుకు మర్యాద పూర్వకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందాల పోటీలు పెట్టడానికి పైసలు ఉన్నాయి కానీ విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయడానికి పైసలు ఇవ్వంటే సిగ్గు చేటుగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచన చేయాలి, ఆత్మ విమర్శ చేసుకోవాలి. మనకు విద్యార్థులను ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి మీరే ఈరోజు విద్యార్థులకు మనకు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల చేయకుండా చదువుకు దూరం చేసినటువంటి పరిస్థితి మనకు తెలంగాణ రాష్ట్రంలో కనబడుతుంది. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష విద్యార్థి సంఘంలో సంఘాల ఆధ్వర్యంలో తలపెట్టిన బంద్కు డివైఎఫ్ఐ యువజన సంఘంగా పూర్తిగా వారికి మద్దతు తెలియజేస్తూ ఉన్నాము. ఈ బంద్ ప్రధానంగా అంశాలు ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు పూర్తయినా కానీ ఇప్పటి వరకు విద్యాశాఖకు ఒక మంత్రిని కేటాయించకుండా కేవలం ముఖ్యమంత్రి దగ్గరనే విద్యాశాఖ పెట్టుకోవడం అనేది దుర్మార్గమైన చర్య. కాబట్టి వెంటనే విద్యాశాఖకు ఒక మంత్రిని కేటాయించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూనే, అదేవిధంగా విద్యార్థులకు స్కాలర్షిప్స్తో పాటు ఫీజు రియంబర్స్మెంట్ అనేది వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా ఎన్నికల సందర్భంలో ఏవైతే విద్యార్థులకు హామీ ఇచ్చారో వడ్డీ లేకుండా ఐదు రెండు నుండి ఐదు లక్షల వరకు చదువుకోవడానికి వాళ్లకు సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. వాటిని కూడా వెంటనే విడుదల చేయాలని, విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూనే, వీటితో పాటు ఈ మధ్యకాలంలో సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో కానీ రెసిడెన్షియల్లో కానీ ఫుడ్ పాయిజన్ వల్ల తీవ్రంగా విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు. దీనికి కేవలం ప్రధానంగా ఏంటంటే విద్యాశాఖ మంత్రి అనే వాళ్ళు సపరేట్గా లేకపోవడం వల్లనే ఇటువంటి పునరావృతం అవుతూ ఉన్నాయి. అదేవిధంగా గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు, మేము అధికారంలో వస్తే మొదటి ప్రాధాన్యత విద్యకి వైద్యానికి ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అనేది పూర్తిగా గాడి తప్పింది. కాబట్టి విద్యా వ్యవస్థను గాడిలో పెట్టాలంటే వెంటనే విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. తగిన బడ్జెట్ కూడా విద్యారంగానికి కేటాయించి మౌలిక సదుపాయాలు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పాఠశాలల్లో కల్పించాలని.
విశ్వ హిందూ పరిషత్ గోదావరిఖని నగర శాఖ ఆధ్వర్యంలో ఘనంగా బాలగంగాధర్ తిలక్ జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్థానిక తిలక్ నగర్ డౌన్లో లో వారి విగ్రహం వద్ద నిర్వహించిన ఈ కార్యక్రమంకు పరిషత్ విభాగ కార్యదర్శి అయోధ్య రవీందర్ ముఖ్య అతిథిగా వచ్చి పూలమాలలు వేసి నివాళులర్పించి మార్గదర్శనం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో పరిషత్ నగర జిల్లా బాధ్యులు మాతృశక్తి దుర్గావాహిని మరియు వివిధ రాజకీయ పార్టీల నాయకులు, హిందూ బంధువులు పాల్గొన్నారు.
सबकी మాత, అప్నీ మాత. తిలక్ ఆశయాలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై జై. ఈరోజు తిలక్ నగర్ డౌన్లో గల తిలక్ విగ్రహానికి బాలగంగాధర్ తిలక్ జయంతి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. స్వాతంత్రమే నా జన్మ హక్కు అని గర్జించి ఆ రోజు ఆంగ్లేయులను ప్రాణదూలిన బాలగంగాధర్ తిలక్ వారి జయంతి చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే అప్పుడున్న ఆంగ్లేయులు కులాల మధ్యలో చిచ్చు పెట్టి స్వాతంత్రాన్ని నీరుగార్చే ప్రయత్నంలో దేశవ్యాప్తంగా వినాయక ఉత్సవాలను ప్రారంభం చేసి ఇవాళ వినాయక ఉత్సవాలు దేశవ్యాప్తంగా ఘనంగా జరుగుతున్నాయంటే బాలగంగాధర్ తిలక్ గారు. ఈ బాలగంగాధర్ తిలక్ గారి ఆశయాలను ప్రతి ఒక్క భారతీయుడు పాటించాలని కోరుతూ, ఇవాళ యువత పెద్దల స్వాతంత్ర సమరం చేసిన పెద్దలందరినీ ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాలని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో కోరుతున్నాం. జై శ్రీరామ్.
ఈరోజు జరుపుకుంటున్న బాలగంగాధర తిలక్ గారి జయంతి ఉత్సవాన్ని మంచి వేడుకగా మన తిలక్నగర్ డౌన్లోని విగ్రహం దగ్గర మన విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నాము.
చాలా మందికి విషయం ఏంటంటే ఏవేవో విషెస్ చెప్పుకుంటారు కానీ ఎవరెవరియో చెప్పుకుంటారు కానీ మన ఆశయాలను, ఆదర్శాలను, హిందువుల ఆదర్శాలను మనకు అందిపుచ్చి ఆంగ్లేయుల పాలన నుండి ఇప్పటి వరకు మన గణేష్ నిమజ్జన ఉత్సవాలు జరుపుకుంటున్నామంటే దానికి మూల కారకుడైన మన బాలగంగాధర్ తిలక్ గారు లోకమాన్యులు అని ఆయన బిరుదు. అందరికీ ఇదే ఆహ్వానంగా చెప్తున్నాము. సంఘటనము సంఘటనము జరగాలి మన హిందువులలో. తిలక్ గారి ఆశ ఏవైతే ఆశయాలు ఉన్నాయో వాటిని ముందు ముందు ప్రతి యువత, అమ్మాయిలు, అబ్బాయిలు, పిల్లలు పిల్లలు అందరూ కూడా దీన్ని పెద్దవాళ్ళు ప్రోత్సహిస్తేనే మన పిల్లలు కూడా మన బాటలో నడుస్తారు. కాబట్టి ఈ ఉత్సవాలను అందరూ జరుపుకోవాలి. ఒక తిలక్నగర్లోనే కాకుండా ప్రతి వీధిలో, ప్రతి ఏరియాలో జరుపుకోవాలని మనవి. ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా.
అధికారుల ఆలోచన లేని నిర్ణయాల వలన అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా గోదావరిఖని ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం మారిందని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య జిల్లా కార్యదర్శి కొంటు సాగర్ ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూరగాయల మార్కెట్ అభివృద్ధి పనుల్లో భాగంగా హోల్సేల్ దుకాణాలకు ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేయడం జరిగింది అని, దీని ద్వారా ఆ ప్రాంగణం అంతా కూడా అసాంఘిక కార్యక్రమాలకు శక్తులకు అడ్డాగా మారిందని వారి అధికారులపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఈ ప్రాంతంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల పాఠశాలలో ఎంతో మంది విద్యార్థులు రోజువారీగా విద్యను అభ్యసించడానికి వస్తూ ఉంటారని, ఇటువంటి చదువుకునే ప్రాంగణంలో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని, కానీ ఇటు సంబంధిత అధికారులు పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం విద్యార్థులు, ఉపాధ్యాయులు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. గతంలో ఇక్కడ కొన్ని అనుకోని సంఘటనలు జరిగినా వాటిని దృష్టిలో ఉంచుకొని వ్యవసాయ మార్కెట్, హోల్సేల్ షాపులు ఏర్పాటు చేసే క్రమంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయకపోవడం అధికారుల నిర్లక్ష్యానికి నిదర్శనంగా కనిపిస్తుంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు, పోలీస్ శాఖ వారు ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకముందే పటిష్టమైన కట్టుదిట్టమైన తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. సమాజ సేవ చేయడంలో, పేదలకు సహాయం చేయడంలో భగవతి యూత్ అందుబాగా నిలుస్తుందని భగవతి యూత్ అధ్యక్షులు కొంకటి రవిగౌడ్, మాచిడి మహేందర్ గౌడ్ తెలిపారు. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన విద్యార్థిని కుమ్మరి స్ఫూర్తి ప్రదాయిని క్రికెట్ క్రీడాకారిణి ఎన్టీపీసీ కృష్ణానగర్కు చెందిన శ్రీ భగవతి యూత్ సభ్యులు బుధవారం ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా భగవతి యూత్ సభ్యులు మాట్లాడుతూ ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీకి చెందిన కుమ్మరి మహేందర్, స్వప్న దంపతులు కూతురు స్ఫూర్తి ప్రదాయిని క్రికెట్ క్రీడ పట్ల ఉన్న ఆసక్తితో చిన్నతనం నుండే క్రికెట్లో రాణిస్తూ వస్తుందని తెలిపారు. ఏడవ తరగతిలోనే జిల్లా స్థాయి క్రికెట్ పోటీలో రాణించి హైదరాబాద్లో కోచింగ్ తీసుకుంటున్న స్ఫూర్తి ప్రదాయిని రాష్ట్ర స్థాయిలో కూడా రాణించి ఈ ప్రాంతానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని కోరుకున్నారు. స్ఫూర్తి ప్రదాయానికి భగవతి యూత్ అండగా నిలబడుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ భగవతి అధ్యక్షులు కంకటి రవి గౌడ్, పైడ సాయి, రాంపల్లి శ్రీనివాస్, బండారి శ్రీనివాస్, మాచిడి మహేందర్ గౌడ్, రాగిడి హరీష్ రెడ్డి, బుద్దె సతీష్, బతిని శేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మెడికల్ సెంటర్లో నివాసం ఉంటున్న తమ్ముడు మహేందర్ రెడ్డి గారి కుమార్తె స్ఫూర్తి ప్రదాయిని. వారి నాన్నగారు కూడా చిన్నప్పటి నుంచి క్రికెట్ ఆడేది. తనను స్ఫూర్తిగా తీసుకొని స్ఫూర్తి ప్రదాయిని కూడా చిన్నప్పటి నుంచి క్రికెట్ మీద మక్కువ పెంచుకొని తను జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి నుంచి ఈరోజు ఇండియా స్టేట్ ప్రభుల్స్కు సెలెక్ట్ అయింది. దానికి భగవతి యూత్ తరఫున, రామగుండం పట్టణంలో నివాసం ఉంటున్న ప్రజలందరి తరఫున వారికి సంతోషం వ్యక్తపరుస్తున్నాము. వారు ఇప్పుడు స్టేట్స్కి సెలెక్ట్ అయ్యి ట్రబుల్స్ ఉన్నందున సిబి క్రికెట్ అసోసియేషన్ అకాడమీలో శిక్షణ తీసుకుంటుంది. అది తెలుసుకున్న భగవతి యూత్ సభ్యులు, అధ్యక్షుడు కంకటరావు గారు చొరవ తీసుకొని తనకు ప్రోత్సాహకంగా ముప్పై వేల రూపాయల నగదును అందజేయడం జరిగింది. తను ముందు ముందు ఇంకా అన్నిట్లో రాణించి ఇండియా క్రికెట్ టీంకి ఆడాలని భగవత్ యూత్ తరఫున, పట్టణ ప్రజల తరఫున మేము వారికి ఇంకా ప్రోత్సాహం ఇవ్వడానికి ముందుంటున్నామని తెలియజేస్తున్నాము. ఇది కొంచెం మాత్రమే. తను ముందు ముందు వెళ్తే ఇంకా భగవతి యూత్ తనతో ఉండి ఏ సాయానికైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. స్థానిక అన్నపూర్ణ కాలనీలో నివసిస్తున్న స్ఫూర్తి ప్రదాయిని అనే విద్యార్థి ఏడో తరగతి వయసులోనే క్రీడల పట్ల ఉన్న మక్కువతో క్రికెట్ చిన్న స్థాయి నుండే నేర్చుకుంటుంది. అందులో భాగంగా తను డిస్టిక్స్లో ఆడడం జరిగింది. అదేవిధంగా హైదరాబాద్లో ఉన్న అకాడమీలో కోచింగ్ తీసుకొని ప్రాబబుల్స్ ఆడి మన తెలంగాణ రాష్ట్రం మరియు ఇండియా స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ వారి తల్లిదండ్రులు మా భగవతి యూత్ చేస్తున్న ఆర్థిక సహాయాన్ని కోరారు. అందులో భాగంగా భగవతి యూత్ తరపున అధ్యక్షులు కొంకటి రవి గారు వారి ఆధ్వర్యంలో వారి బంధుమిత్రులందరూ మరియు భగవతి యూత్ సభ్యులు అందరు కలిసి ప్రస్తుతానికి వారికి ఒక ముప్పై వేల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇంకా ముందున్న రోజుల్లో కూడా వారు మంచి ప్రతిభని ప్రదర్శించి వారి తల్లిదండ్రుల నమ్మకం మరియు అదేవిధంగా ఈ సామాజిక సేవలో భాగంగా భగవతి యూత్ కూడా వారి వెను వెంటనే ఉంటూ ఇంకా తదుపరి స్థానంలో కూడా సాయం చేయడానికి అందరూ ఉన్నారు. కాబట్టి వారు ఇంకా ముందుకెళ్ళి మంచిగా ఆడి ఇండియా జట్లో స్థానం పొందాలని కోరుతూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ మరియు సహాయం అందించిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ భగవతి యూత్ ఎప్పుడు సహాయము, సమాజ సేవ మరియు ఇలాంటి సహాయం చేయడానికి అందరం సభ్యులము మరియు దీని స్థాపననే ముఖ్యంగా సహాయం చేయడం. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఈరోజు స్ఫూర్తి ప్రదాయని ముందుకెళ్తే మేమందరం సంతోషిస్తాము. అదేవిధంగా ఇంకా ఎటువంటి క్రీడాకారులు ఉన్నా కానీ వారికి ఈ విధంగానే ప్రోత్సహిస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఆన్లైన్లో లూడో గేమ్ ఆడి ఐదు లక్షలు నష్టపోవడంతో యువకుడు ఆత్మహత్య. మహబూబ్ నగర్ జిల్లా నర్వ మండలం జాకెర్ల గ్రామం నుండి నాలుగేళ్ల క్రితం హైదరాబాద్కు వచ్చి రోస్ట్ కేఫ్లో తోటమాలిగా పనిచేస్తున్న గడ్డమీడి వెంకటేష్ అనే యువకుడు ఒక యాప్లో లూడో గేమ్ ఆడి ఐదు లక్షలు నష్టపోవడంతో విషం తాగి ఆత్మహత్య చేసుకున్న యువకుడు వెంకటేష్.
జాతీయ రహదారిపై లారీ డ్రైవర్ బీభత్సం సృష్టించారు. కారును ఓవర్టేక్ చేయడమే కాక ప్రశ్నించిన కారు యజమానిపై లారీ ఎక్కించి చంపేశారు. మెదక్ జిల్లా నార్సింగి నలభై నాలుగవ జాతీయ రహదారిపై దారుణం చోటు చేసుకుంది. కామారెడ్డి వైపు నుండి హైదరాబాద్ వెళ్తున్న ఒక కారును వెనుక నుంచి వచ్చిన లారీ ఢీకొట్టి పరారవుతున్న క్రమంలో లారీ డ్రైవర్ను ప్రశ్నించగా ముందుకు వెళ్లిపోయారు. వెంటనే స్పందించిన కారులో ఉన్నవారు లారీని వెంబడించి ముందుకు వెళ్లి డ్రైవర్ను ప్రశ్నించగా ఒక్కసారిగా సత్తిరెడ్డి అనే వ్యక్తి పైకి లారీ లెక్కించి పారిపోయారు. దీంతో సిద్దిపేట జిల్లా రాయపోల్ గ్రామానికి చెందిన సత్తిరెడ్డి అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందారు. బాధితుల ద్వారా విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు.
మీరు సార్ మీరు ప్రశ్న ఇక్కడ లోకలే.
ఈయన అడ్డం పోయినట, ఓటా చేసిండట.
ఇక్కడికి వెళ్ళి లెఫ్ట్ సైడ్ ఇట్లా కొట్టితే అప్పుడే పడిపోతుంటే మేము అందరం. అది బ్రేకు గట్టిగా పట్టుకొని మా తమ్ముడు ఆపిండు. ఆపంగానే దిగి సైడ్కి రండి, సైడ్కి ఆపరా ఆపరా అంటే దంచుకొచ్చిండు బండిని. దంచుక రాగానే ఏం చేసిండు, మా పెద్ద తమ్ముడు రెండో తమ్ముడు వేరే వేరేటోళ్ళ బండ్ల మీద వచ్చి ముందుకు ఆపుదామని వచ్చిర్రు వాళ్ళు. అయితే వాళ్ళకంటే ఫస్ట్ మేమే వచ్చినాం, మళ్ళీ కార్ తీసుకొని ఫస్ట్ ముగ్గురం ఉన్నాం. మళ్ళీ మా పెద్ద తమ్ముడు నేను ఇంకో తమ్ముడు. అయితే మళ్ళీ ఈడికి వచ్చినాక కూడా గుద్దిండు కార్ను, మళ్ళా గుద్దేసిండు. అరే మళ్ళా గుద్దిండు అనేసి ఏం చెప్పిండు, దిగి ఈ ఈయన దిగి ఏం చేసిండు, ముందుకు పోయిండు. అంత పెద్ద బండి ముందు పోయి ఇట్లా ఆపుతే నేను పిలుస్తూనే ఉన్నా, వాడు ముందుకు పోయి ఆపు ఆపు అంటే కూడా ఎక్కించుకొని పోయిండు అన్న, మొత్తం ఎక్కించుకొని పోయిండు మనిషి మీదకెళ్ళి.
వాడు ఆపమని ముందుకు పోయిండు అంతే. మొత్తం మీదకి లేకి.
నాటికి మహాలక్ష్మి పథకం ద్వారా రెండు వందల కోట్ల ఉచిత ప్రయాణాలు చేసి ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్ల ప్రయాణ ఛార్జీలను ఆదా చేసుకున్న సందర్భంగా రాష్ట్ర మహిళా మండలి అందరికీ, రామగుండం నియోజకవర్గ మహిళలందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలిపిన రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్. ఈ రోజు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్ గోదావరిఖని బస్టాండ్లో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహాలక్ష్మి పథకం మహిళల గౌరవానికి, సమాజంలో సమాన హక్కులకు పారదర్శకంగా నిలుస్తుందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క, IT శాఖ మంత్రి వర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు సహకారంతో రామగుండం నియోజకవర్గ అభివృద్ధి రాష్ట్రంలోనే మొదటి స్థానంలో పెట్టి చూపిస్తాం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ అన్నారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని డిపో మేనేజర్, ఆర్టీసీ అధికారులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే ప్రతి విద్యార్థికి కనీస విద్యా ప్రమాణాలు అందేలా కృషి చేయాలని జిల్లా కలెక్టర్ కోయ హర్ష అన్నారు. బుధవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష కమాన్పూర్ మండలంలోని విస్తృతంగా పర్యటించారు. కమాన్పూర్ మండలంలో రొప్పికుంట గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పనులు, జడ్పీహెచ్ఎస్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, పేరపల్లి గ్రామంలోని M P P S P H C sub centre, Kamanpur మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల, ఉర్దూ మీడియం పాఠశాల, భవితా కేంద్రం, ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష కమాన్పూర్ మండలంలో జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో గణిత ప్రయోగశాల, గ్రంథాలయాలను ప్రారంభించారు. ఐఎఫ్పిబి ప్యానెల్స్ ద్వారా పాఠ్యాంశాలకు సంబంధించిన ఎక్కువ సమాచారం తెలుసుకోవాలని కలెక్టర్ విద్యార్థులకు సూచించారు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని, ప్రతి విద్యార్థి జీవితంలో పదవ తరగతి చాలా కీలకంగా ఉంటుందని, బాగా చదువుకోవాలని, మంచి ఫలితాలు సాధించాలని కలెక్టర్ తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట జిల్లా సహకార అధికారి శ్రీ మాల, డివిజనల్ పంచాయతీ అధికారి సతీష్, డిప్యూటీ డిఎంహెచ్ఓ మంతిని డాక్టర్ రవి సింగ్, కమాన్పూర్ ఎంపీడీఓ జి లలిత, మండల పంచాయతీ అధికారి మారుతి, పంచాయతీరాజ్ ఏఈ జగదీష్, మండల విద్యాశాఖ అధికారి విజయ్ కుమార్, మండల వ్యవసాయ అధికారి రామకృష్ణ, డిఈ దస్తగిరి, ఎంఎల్హెచ్పి డాక్టర్ సంగీత, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
జీరో టు ఫైవ్ ఇయర్స్ చిల్డ్రన్ని మనం ఫస్ట్ మనం రిలీజ్ చేసుకుంటాం సార్. మొత్తం ఓవరాల్ ఇక్కడ సిక్స్టీ వన్ ఉన్నారు సార్. పేరపల్లి ఓవరాల్గా త్రీ not six ఉన్నారు అంటే వాళ్ళకి ఒకవేళ మోషన్స్ అయితే ఫస్ట్ ఓఆర్ఎస్ ప్యాకెట్ ఇస్తాం సార్ ఇంటికి ఒకటి మోషన్స్
ట్రాకియాలో ఎయిర్ పోతుంది. Trachea, after trachea it goes to bronchus. Bronchus are the trachea divided into two parts, that is bronchus.
And bronchioles. బ్రాంకస్లో చివరి చిన్న చిన్న పార్ట్స్ ఉంటాయి కదా, బ్రాంకియోల్స్. బ్రాంకియోల్స్ ఆ అందులో అనేది అల్వియోలు, ఆ తర్వాత అల్వియోలకు పోతుంది. అది మళ్ళీ బ్లడ్లోకి పోయి మళ్ళీ ఆక్సిజన్ అనేది రివర్స్లో వచ్చి మళ్ళీ సేమ్ ప్రాసెస్ జరుగుతుంది. It is called pathway of
మొత్తం చాప్టర్ ఇంతేనా? ఓకే, బట్ ఎవ్రీబడి అండర్స్టూడ్ కదా? అంటే I F P panel అంటే it is useful or like నార్మల్గా ఉందా? షూరా? నేను అడుగుతున్నాను చెప్తున్నా, లైక్ ఇది నిజంగా యూస్ఫుల్ కదా? ఓకే, సో ఇప్పుడు థర్డ్ చాప్టర్ చెప్తున్నాను. దేనికి ఐఎఫ్పి ప్యానల్ ఎక్కువ వాడుతున్నారు? ఫిజిక్స్కా, సైన్స్కా, ఎనీ? దాని మీనింగ్ ఏంటి అంటే, ఇప్పుడు మీ ఇంటికి వెళ్ళావు, మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మ చదవమని చెప్తుంది, మీ అమ్మకి అర్థమయ్యే భాషలో ఎట్లా చెప్తావు? దాని మీనింగ్ ఏంటి? మీరు చదివారు కదా ఇప్పుడే, దాని మీనింగ్ ఏంటి చూసి చెప్పొచ్చు. అంటే మీరే
చెప్పు, చూసి చెప్పరా, ఏం జరిగింది పేరాలో, ఏముంది, దేని గురించి దేని గురించి ఇచ్చారు?
ఏముందని నీకు వచ్చిన భాషలో చెప్పేసేది.
గుట్ట పైన ఒక గుడి ఉంది. ఆ గుడిలో ఒక దేవుడు ఉంది. ఆ దేవుడిని నమ్ముకొని పోతుంది.
ఏముంది అంతేనా? ఏముంది?
స్టాండ్.
ఇదిగోండి ఇక్కడ ఇదే కదా.
ఇది నల్లగొండ జిల్లాలో ఉన్నది.
ఓకే
తెలంగాణ రాష్ట్ర రాష్ట్ర హైదరాబాదుకు అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఓకే. మీ ఒకసారి నాకు మీరు సెకండ్ కూర్చోండి సార్. సెకండ్ చాప్టర్ ఎవరు చదువుతారు మీలో? మీరు చదువుతారు?
ఈ రోజు పెద్దపల్లి ఐఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నియామక పత్రం రాష్ట్ర కార్మిక గనుల శాఖ మాత్యులు వివేక వెంకటస్వామి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. ఈ పదవిలో నియమించినందుకు I N T U C all India senior secretary Babar Saleem పాషాకి INTUC కేంద్ర కమిటీ కార్యదర్శి గుమ్మడి కుమార్ స్వామి, జిల్లా అధ్యక్షులు భూమాల చందర్, మాజీ కార్పొరేటర్ దుబాసి మల్లేష్, సంజీవ్ నర్సింగ్ దొర, మధు గౌడ్, దీపక్ కిషోర్, శ్రావణ్ కు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రాష్ట్రంలోని అన్ని ప్రధాన పోస్టాఫీస్లో యూపీఐ పేమెంట్ సదుపాయం అందుబాటులోకి. విద్యార్థులకు స్కాలర్షిప్లు వెంటనే విడుదల చేయాలని చేపట్టిన పాఠశాలలు, కళాశాలల బంద్.
విశ్వ హిందూ పరిషత్ గోదావరిఖని నగర శాఖ ఆధ్వర్యంలో ఘనంగా బాలగంగాధర తిలక్ జయంతి. అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం. కుమ్మరి స్ఫూర్తి ప్రదాయిని క్రికెట్ క్రీడాకారిణి శ్రీ భగవతి యూత్ సభ్యులు ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం. ఆన్లైన్లో లూడో గేమ్ ఆడి ఐదు లక్షలు నష్టపోవడంతో యువకుడి ఆత్మహత్య. పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ఇల్లు, రేషన్ కార్డులు ఇచ్చిన పాపాన పోలేదు ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. ఇది ఈ రోజు బులెటిన్. మరో బులెటిన్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.